ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం పసుపుతో అద్భుతమైన ఉపాయాలు తెలుసుకుందాం. జ్యోతిశాస్త్ర ప్రకారం అన్ని గ్రహాల్లో గురుగ్రహం చాలా బలమైంది. మన జాతకంలో గురుస్థానం బలంగా ఉంటే ధనానికి ఎటువంటి లోటు రాదు. అలాగే మన వివాహ జీవితంలో కూడా మనకి ఎటువంటి సమస్యలు రావు, సంతోషంగా ఉంటాం. అలాగే వ్యాపారం, ఉద్యోగం ఇలాంటి వాటిల్లో కూడా అనుకూలత ఉంటుంది. గురుగ్రహం కనుక మన జాతకంలో బలహీనంగా ఉన్నప్పుడు, ఒకవేళ బలంగా లేకపోతే భార్యాభర్తల మధ్య గొడవలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపారం సరిగ్గా నడవకపోవడం, అనేక రకాలైన సమస్యలు వస్తూనే ఉంటాయి. అలాగే మనం ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటాం. మన జాతకంలో గురుస్థానం బలంగా ఉండడానికి, మనం కోరుకున్న ప్రతి కోరిక నెరవేరడానికి గురువారం పసుపుతో చిన్న చిన్న ఉపాయాలు చెప్తాను. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో తెలియజేస్తాను. ఈ వీడియోలో ఒక 4 ఉపాయాలు ఉంటాయి. స్కిప్ చేయకుండా చోట ప్రయత్నం చేయండి. మీకు వివాహం అవడం లేదు, వ్యాపారం సరిగ్గా సాగడం లేదు, మీ మాటకి ఎవరూ విలువ ఇవ్వడం లేదు, అలాగే మీ కుటుంబంలో పిల్లలు మీ మాట వినడం లేదు, మీ మాట వినడం లేదు, మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు, మీ మీద చేయి చేసుకోవడానికి కూడా వస్తున్నారు, దానివల్ల మీరు చనిపోదామని కూడా అనుకుంటున్నారు. అలాంటి మానసిక స్థితి మీ మనసులో ఉంది అంటే మీ జాతకంలో గురుబలం తక్కువగా ఉందని అర్థం. అలాగే మీ పిల్లల చదువు మీద చాలామంది అక్కచెల్లెలు అడుగుతూ ఉన్నారు, మా పిల్లలు చదవటం లేదండి, చదువు మీద శ్రద్ధ పెరగడానికి మేమేం చేయాలి? మీరు చేసుకునే ఉపాయమే చెప్తున్నాను. మీ పిల్లలు చదువు మీద శ్రద్ధ పెరగడానికి ఈ ఉపాయం రామబాణంలా పనిచేస్తుంది. అలాగే మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మీ మీద మీకు నమ్మకం కలుగుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఆడవారు నెలసరి టైంలో చేయకూడదు. అలాగే ఎవరన్నా మరణించి ఉన్నా ఈ ఉపాయాన్ని చేయవద్దు. చాలామంది మిత్రులు అడుగుతూ ఉంటారు, ఈరోజు చేయకూడదన్నారు, రేపు చేయవచ్చా? వీడియోలో చెప్పిన విధంగా మీకు అర్థమైతే, వీడియో అర్థమైతే మీరు వీడియోలో చెప్పిన రోజున చెప్పిన పదార్థాన్ని మాత్రమే వాడండి. మీకు అర్థం కాకపోతే పొరపాటును కూడా ఈ పరిహారాలని చేయవద్దు. నేను చెప్పిన ఏ ఉపాయమైనా సరే సబ్స్టిట్యూట్ అంటే నాకు ఈరోజు వీలు కాలేదు, రేపు చేయవచ్చా, అది పూజల్లో అవుతుంది కానీ తాంత్రిక ఉపాయాల్లో అలాంటి అవకాశం ఉండదు.
దీన్ని ఆ రోజున ఆ సందర్భంలో చేసినప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. ఇది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను అనేక రకాలైన సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. మీరు ఏదైతే అందుబాటులో ఉంటుందో పదార్థం కానీ, వస్తువులు కానీ, టైం కానీ మీకు వీలైతేనే చేయండి. లేకపోతే వీలు కాకపోయినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ప్రయత్నం చేయవద్దు. కొంతమందికి త్వరగా ఫలితాలను ఇస్తాయి, కొంతమందికి నెలలు పట్టవచ్చు, కొంతమందికి సంవత్సరాలు చేసినా ఫలితాలు రాకపోవచ్చు. మీ మనస్సు, మీ మానసిక శక్తి, మీలో ఉండే గ్రహానుకూలత, అలాగే దైవబలం ఇవి పెంపొందించుకున్నప్పుడు మాత్రమే ఈ ఉపాయాలు పనిచేస్తాయి. అలా కాకుండా మనం ఏదో చేస్తున్నాం కదా అని చేస్తే మీకు ఎటువంటి ఫలితము రాకపోగా మీకు ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే మన మనస్సు ఎదుటివారి మీద కానీ మనం ఈ ఉపాయాలని మన కోసం ఉపయోగించుకోవాలి. ఎదుటివారిని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే మనమే ఇబ్బంది పడతాం. పనులు అవ్వకపోగా దాని నుంచి కొత్త సమస్యలు ఎదుర్కొంటారు. చాలామంది అంటూ ఉంటారు, మేము ఎన్నో చేస్తున్నామండి, మాకు కలిసి రావడం 20 ఏళ్ళు అయ్యింది, 30 ఏళ్ళు అయ్యింది, కలిసి రావడం లేదు. మీ మనసు మీ దగ్గర లేదు, మీ ఆలోచన విధానం మీ దగ్గర లేదు. మీ దగ్గర ఉండాలి అన్నప్పుడు దైవానుకూలత ఉండాలి. దైవాన్ని ఆరాధిస్తున్నప్పుడు పక్క వాళ్ళ గురించి, ఎదుటి వాళ్ళ గురించి కాదు, మీ గురించి మీరు ప్రయత్నం చేయాలి. ఈ ఉపాయం కూడా అలాంటిదే. ఈ ఉపాయాన్ని స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. 4 ఉపాయాలు ఉన్నాయి. కాస్త లెంతీగా ఉండవచ్చు, కానీ పూర్తిగా చిన్న చిన్న ఉపాయాలు, మీకు ఉపయోగపడే ఉపాయాలు. జాగ్రత్తగా వినండి. ఈ ఉపాయాన్ని గురువారం రోజు చేయాలి. గురువారం రోజున కొంచెం పసుపు తీసుకోండి. నేను కలిపి ఉంచాను, ఎందుకంటే కలపడం కూడా టైం పడుతుంది కాబట్టి. నీళ్ళల్లో అంటే గంగాజలం ఉంటే గంగాజలం కలుపుకోండి, లేదా మామూలు నీళ్ళతో కలుపుకోండి. మీరు స్నానం చేసిన తర్వాత ఈ పసుపుని పేస్ట్గా కలుపుకొని మీరు స్నానం చేసిన తర్వాత దేవుడికి నమస్కారం చేసుకొని ఈ గురువారం రోజున కాస్త పసుపు తీసుకొని నుదుటిని బొట్టుగా పెట్టుకోవచ్చు. నుదుటిని బొట్టుగా పెట్టుకోవడం ఇబ్బందిగా ఉంది అనుకునేవారు మీ బొడ్డు మీద బొట్టుగా పెట్టుకోవచ్చు. అక్కడ కూడా ఇబ్బందిగా అనుకునేవారు మీ మణికట్టు మీద, కుడి చేతి మణికట్టు మీద పెట్టుకోవచ్చు. ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే. ఎందుకు పెట్టుకోవాలి, లాభం ఏంటి? ఇలా చేయటం వల్ల ఇది గురువారం మొదలు పెట్టాలి. మీరు కంటిన్యూ పెట్టుకోవచ్చు. నెలసరి ఉన్నప్పుడు చేయవద్దని చెప్పాను కదా, అది గుర్తుంచుకోండి. ఆడవారైతే మగవారు కంటిన్యూ పెట్టుకోవచ్చు. ఎందుకు పెట్టుకోవాలంటే చాలామంది మాకు బద్ధకం అండి, మా బద్ధకం అండి, బద్ధకం చచ్చిపోతున్నామండి అనేవారు బద్ధకం అనేది రావడానికి కూడా గురుగ్రహం యొక్క అనుకూలత లేకపోతేనే వస్తుంది. ఇది శాస్త్రరీత్యా పసుపు గురువుకి చిహ్నం కాబట్టి లక్ష్మికి చిహ్నం. మీరు ఇది పెట్టుకోవడం వల్ల మెల్లమెల్లగా మీ బద్ధకం తొలగిపోతుంది.
చిన్న ఉపాయమే, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మీరు బద్ధకం తొలగిపోయి మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చిత్రంగా ఉంది కదూ, ఎందుకంటే నాడీ వ్యవస్థని ప్రేరేపిస్తుంది పసుపు. కాబట్టి మీరు పసుపుని కంపల్సరిగా ప్రతిరోజు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆడవారు అందుకే మన పూర్వీకులు జీవన విధానంలో భాగంగా చేశారు. సనాతన ధర్మంలో మనం వదిలేసాం కాబట్టి వాళ్ళు ఏడుస్తున్నాం. మళ్ళీ మన ధర్మాన్ని మనం కొంచెం పట్టుకోవడానికి 0.1% పట్టుకోవడానికి ప్రయత్నం చేసినా మన జీవితాల్లో సమస్యల నుంచి బయటపడతాం, స్వయం శక్తిగా మనం ఎదుగుతాం. అంటే మనం ఎవరిని అంటే ఈ ప్రతి విషయానికి ఎవరో ఒకళ్ళు ఏదో వచ్చి చెయ్యాలని ఆలోచించాం, మనకు మనం చేసుకోగలుగుతాం. దాన్ని స్వయం శక్తి అంటారు. అలాగే ఈ ఉపాయాన్ని ప్రతి గురువారం చేసుకోవచ్చు, లేదా మీరు గురువారం స్టార్ట్ చేసి ప్రతిరోజు కంటిన్యూ చేసుకోవచ్చు. అలాగే ఈ పసుపుతోనే ఇంకొక ఉపాయం చెప్తాను. మీరు గురువారం రోజున పసుపులో గంగాజలం కానీ లేదా రోజ్ వాటర్, ఇది మనకి షాపులో దొరికేస్తుంది, ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతుంది, పూజా వస్తువుల షాపులో కూడా దొరుకుతుంది. కలుపుకొని మీ ఇంటి మెయిన్ దర్వాజా, మెయిన్ గుమ్మం అంటాం కదా, ఆ గుమ్మం మీద 4 లైన్లు అడ్డంగా, అంటే మామూలుగా అంతకుముందు దర్వాజాల మీద చెక్కేవారు, మనం ప్రతిరోజు మన కుటుంబ సభ్యులు పెద్దవాళ్ళు రాస్తూ ఉండేవారు. ఇప్పుడు అత్యాధునిక అంటే మనం కాస్త తెలివిగల వాళ్ళు అయ్యాం, అందం పాడైపోతుందని ప్లేన్గా పెట్టుకుంటున్నాం, దాని మీద మనం పసుపు రాసే అలవాటు కూడా లేదు. ఇల్లు ఓపెనింగ్ అప్పుడు మాత్రమే రాస్తూ ఉంటాం. ఇది ప్రతిరోజు చేసుకునే ఉపాయం. మీరు అడ్డంగా 4 గీతలు గీయండి. దర్వాజా కింద మన రోజు కొంతమంది పసుపు రాస్తూ ఉంటారు, పైకి ఒక అడుగు పైకి గీతలుగా ఉంటాయి. అక్కడ ప్రతిరోజు కూడా మీరు ఇలా కలిపి పసుపుతో కానీ, లేదా పసుపు గంగాజలం, లేదా మామూలు వాటర్తో కలపండి, లేదా రోజ్ వాటర్తో కలపండి. రోజు మీరు రాస్తూ ఉండండి. లేదు మీకు అవకాశం లేదనుకోండి, ఇంటి బయట గుమ్మానికి బొట్టుగా అన్న 4 పై అంటే 4 దిక్కుల పైన 2 కింద 2 చుక్కలన్న బొట్టుగానే పెట్టండి. అప్పటికీ అవకాశం లేకపోతే ఇంకా మీకు సిగ్గు నామోషి అనుకుంటే మీ లోపల పక్క దర్వాజాకి లోపల పక్కనైనా పెట్టండి. ఎందుకంటే బయట పెడితే ఎవరైనా చూస్తారనుకునే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి. ఇంకా పాత పద్ధతులు ఆచరిస్తున్నారా అని నవ్వేవారు ఉంటారండి, మేము చేయలేకపోతున్నాం అనేవారు లోపల పక్కనైనా పెట్టండి. ఇది మీకోసం చెప్తున్నాను మిత్రులారా, వేరే ఉద్దేశంతో కాదు. ఇలా చేయటం వల్ల మీకు తలుపు బయటైనా లోపల పక్కనైనా సరే పెట్టుకోవడం వల్ల మీ ఇంట్లో ఉన్న నకారాత్మకత తగ్గిపోతుంది, మీ కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గుతాయి. విచిత్రంగా అనిపించవచ్చు, ఇది నిజం. అలాగే మీ ఇంట్లో ప్రతి గురువారం నాడు నార్త్ ఈస్ట్ అంటే ఈశాన్య దిక్కున ప్రతి గదిలో, మీ ఇంట్లో ఉన్న ఒక గది ఉన్నా 10 గదులు ఉన్నా ఈశాన్యం దిక్కున అంటే ఈశాన్యం దిక్కున మీరు బొట్టుగా పెడుతూ ఉంటే ప్రతి గురువారం నాడు మీ ఇంట్లో గురుబలం పెరుగుతుంది. ఇంట్లో ఉన్న వారి యొక్క ఏ పని చేసినా అన్ని పనులు విజయం చేకూరుతుంది. అలాగే ఇంకొక ఉపాయం చెప్తాను.
మనం ఇప్పుడు పసుపుతో ఒక తేలికైన యంత్రాన్ని తయారు చేసుకుందాం. ఇలా ఒక వైట్ పేపర్ కానీ చిన్నదైనా పెద్దదైన పేపర్ తీసుకోండి. ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు. ఈ యంత్రాన్ని కూడా ఎవరైనా తయారు చేసుకోవచ్చు. స్కిప్ చేయకుండా చూడమని ఎందుకు చెప్పానంటే చిన్న చిన్న ఉపాయాలు 4 ఉంటాయి కాబట్టి. ఈ తేలికైన యంత్రాన్ని గురువారం రోజున తయారు చేసుకోవాలి. ఉదయం నుండి సాయంత్రం వరకు ఎప్పుడైనా చేయవచ్చు. మీరు పసుపుతో ఇలా తడి పసుపు తీసుకోండి. చూడండి, నేను యంత్రం వేస్తున్నాను. ఇలా గీతలు గీసుకోండి. 9 గడులు రావాలి. పెద్ద పేపర్ తీసుకోండి. 9 గడులు వచ్చాయి కదా. ఈ గదిలో పసుపుతోనే మీరు చేయాలి. నేను ఎందుకంటే దీన్ని పసుపుతోనే అంకి వేయాలి. నేను చిన్న పేపర్ మీద చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియోకి ఇబ్బంది అవుతుందని నేను పెన్నుతో రాస్తున్నాను. ఈ గదిలో మీరు పసుపుతోనే 10 అంకి వేయండి. తర్వాత కింద గదిలో 11 అంకి వేయండి. తర్వాత కింద గదిలో 6 అంకి వేయండి. ఆ తర్వాత రెండో కానాలో దీంట్లో 5 అంకి వేయండి. తర్వాత 9, కింద దాంట్లో 13, అలాగే పై కానాలో లాస్ట్లో 12, తర్వాత దాంట్లో 7, తర్వాత 8. మీకు నేను చూపించడానికి పెన్నుతో రాస్తున్నాను, కానీ మీరు పెద్ద పేపర్ మీద చక్కగా పసుపుతోనే అంకెలు వేయండి. పసుపుతోనే ఈ గడులు గీసుకోండి, ఎందుకంటే కనిపించడం కోసం. ఎందుకంటే నేను దీంట్లో పసుపు మామూలుగా రాస్తే కనిపించదు కాబట్టి, క్లౌజీగా అయిపోతుంది కాబట్టి చిన్న పేపర్ మీద చూపిస్తున్నాను. ఇలా యంత్రం తయారు చేసుకోండి. యంత్రం తయారు చేసుకున్న తర్వాత ఈ యంత్రాన్ని ఎలా తయారు చేసుకోవాలని చెప్పాను మీకు. పసుపులో గంగాజలం కానీ రోజ్ వాటర్ కానీ, ఈ రెండు గంగాజలం రోజ్ వాటర్ లేదు మన ఇంట్లో మామూలు వాటర్తో కూడా తయారు చేసుకోవచ్చు. తర్వాత ఈ పేపర్ని మీరు చక్కగా మీ ఇష్టదైవం ముందు పెట్టి ఈ యంత్రం తయారు చేసుకున్న తర్వాత ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని ఒక 3 నిమిషాల సేపు మనసులో అనుకోండి. ఓం గం గణపతియే నమః. తర్వాత మీ ఇష్టదైవానికి కానీ మీ కులదైవానికి కానీ దీపారాధన చేసి ఈ యంత్రం అక్కడ పెట్టి మీరు ఆ మంత్రాన్ని కూడా, మీ ఇష్టదైవ మంత్రాన్ని కూడా ఒక 3 నిమిషాలు లేదా 5 నిమిషాల సేపు మనసులో అనుకోండి. తర్వాత ఒక పసుపు కొమ్మ తీసుకోండి. ఇలా పసుపు కొమ్మ తీసుకోండి. తీసుకొని మీరు చేసిన యంత్రానికి, ఇప్పుడు ఏదైతే యంత్రం చేసాం కదా, ఈ యంత్రానికి ఈ పసుపు కొమ్మ యంత్రం మధ్యలో పెట్టి చక్కగా ఈ పేపర్ని ఇలా చుట్టండి. ఇలా చుట్టారు కదా, ఇలా చుట్టేసి ఈ పసుపు కొమ్మ, పెద్ద కొమ్మైనా తీసుకోవచ్చు, చిన్న కొమ్మైనా తీసుకోవచ్చు. మీకు చూపించడానికి మాత్రమే నేను చిన్నగా చేసి చూపిస్తున్నాను. తర్వాత మీరు పసుపు కలర్ దారం తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర పసుపు కలర్ దారం లేకపోతే ఈ తెల్లటి దారానికి పసుపు రాసి ఈ యంత్రానికి చుట్టాలి. ముందు ఏం చేయాలంటే ఈ దారాన్ని కొంత దారం తీసుకోండి. తీసుకొని ఈ దారానికి 7 ముడులు వేయండి. 1, 2, 3, ఇలా చిన్న మామూలు దారమైనా పర్వాలేదు, తెల్లటి దారమైనా పర్వాలేదు. ఇలా దారం తీసుకోండి. 7 ముడులు వేయండి. 7 ముడులు వేసి ఈ దారాన్ని చక్కగా ఏదైతే మనం తయారు చేసామో పసుపు కొమ్ము గడ్డి యంత్రం తయారు చేసాం కదా, దీన్ని చక్కగా చుట్టండి. 1, 2, 3, 4, 5, 6, 7. 7 చుట్టు చుట్టాం. తర్వాత దీనికి ఊడిపోకుండా ఉండడానికి మనం 2 ముళ్ళు పైన వేసాం, దారం ఊడిపోకుండా ఉండడానికి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే చక్కగా ఈ యంత్రాన్ని ధూపం, దీపం అలాగే నైవేద్యం సమర్పించాలి. సమర్పించి ఈ దారాన్ని మనం ఈ ఏదైతే కట్టామో చక్కగా మొత్తం కవర్ అయ్యేటట్టు కట్టేసాం. చూడండి, కవర్ అయిపోయింది. ఈ కట్టిన తర్వాత మీ మనసులో ఇలా కుడి చేతితో పట్టుకోండి, ఇలా పట్టుకోండి. పట్టుకొని మీ మనసులో ఉన్న అన్ని కోరికలు చెప్పుకోండి. ఒక కోరిక కాదు, అన్ని కోరికలు చెప్పుకోండి. తర్వాత ఈ యంత్రాన్ని మీ పూజా మందిరంలో కానీ, మీ లాకర్లో కానీ, మీ వ్యాపార సంస్థలో ఉండే గల్లాపెట్టులో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కానీ మీరు పూజా మందిరంలో పెట్టేటప్పుడు ఇది ఎవరికి కనిపించకుండా మీరు పూజిస్తున్న పటాల వెనకాల పెట్టండి. తర్వాత గల్లాపెట్టులో అయినా సరే ఇది అందరూ చూడకూడదు. ఏదైనా గల్లాపెట్టులో మీరు బాక్స్లో పెట్టుకుంటారు, దాని లోపల పెట్టండి. వ్యాపార సంస్థల్లో అయినా సరే, షాపుల్లో అయినా సరే అలాగే పెట్టాలి. ఇలా పెట్టుకుని మీరు ఇది గురువారం నాడు చేసుకొని చేస్తే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం వ్యాపార అభివృద్ధి. ఏ షాప్ అయినా, వర్క్షాప్ అయినా, ఇంట్లో చిన్న చిన్న వ్యాపారాలు, ఆన్లైన్ వ్యాపారాలు, ఇలాంటి వారు ఎవరైనా సరే వారి యొక్క అభివృద్ధి కలుగుతుంది. ఎందుకంటే ఇది చేయటం వల్ల గురుబలం పెరుగుతుంది. నేను యంత్రం వేశాను కదా, అది గురు యంత్రం. పెద్ద పేపర్లో చుట్టుకొనైనా సరే మీరు చిన్నగా తయారు చేసుకోవచ్చు. ఎందుకంటే నేను చూపించిన అంకెలు మీరు అక్కడ హోల్డ్ చేసుకొని చూడండి.
ఎందుకంటే లెంతీ వీడియోలు అయిపోతున్నాయని, అంటే 4 ఉపాయాలు చెప్పాను, 4 వీడియోలు చేయవచ్చు. కానీ ఏంటంటే పసుపుతో చేసే ఉపాయం కంటిన్యూగా ఒకే ఉపాయం చేయాలనే ఉద్దేశంతో చెప్పడం. మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి. మన ఇంట్లో దొరికే పదార్థమే అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. పసుపే కానీ మన జీవితాన్ని మార్చగలిగే అద్భుతమైన శక్తి. ఆయుర్వేదంలో క్యాన్సర్కు మందుగా వాడతారు. ఈ పసుపుతో 10,000 రకాల ఉపాయాలు ఉన్నాయి. తాంత్రిక యంత్రాల్లోనూ అసలు జీవితంలో పసుపు లేనిది మనం లేవు. ఎందుకంటే దేవుడి పాయింట్ ఆఫ్ వ్యూలోను మన జీవన విధానంలో ఒక అద్భుతమైన వరం. దీంట్లో ఆధ్యాత్మికంగా చూసినప్పుడు, ఆరోగ్యపరంగా చూసినప్పుడు దీని శక్తి అమోఘం. అందుకే పసుపుని మనం గురు భగవానుడిగా చూస్తాము, లక్ష్మీ భగవానుడిగా చూస్తాము, గణపతిగా చూస్తాము. ఈ యంత్రం కూడా అలాంటిదే. మీకు ముందు ముందు నేను యంత్రాల గురించి కూడా, మనం చేసుకోగలిగే యంత్రాల గురించి మీకు చెప్తాను. ప్రతిదీ కూడా అర్థమయ్యే విధంగా చేయడానికి ప్రయత్నం చేస్తాను. వీడియో లాస్ట్ దాకా చూడడానికి ప్రయత్నించండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.